ఎప్పటికైనా ఈ జీవితం అనేది ఒక దినం ముగింపు ఉంది ప్రియమైన బిడ్డలారా. ఈ ముగింపు అయిన తర్వాత మనము ఇంకొక జీవితాన్ని ప్రారంభించాలి. అది ఎలాంటి జీవితమే ఉంటుందంటే, ఒకవేళ ఈ లోకములో నీ మనసుకు తోచినట్టుగా లోకాన్ని చూసి, స్నేహితులను చూసి, వాళ్ళని వీళ్ళని చూసి లోకానుసారంగా నీకు ఇష్టం వచ్చినట్టుగా ఒక జీవించి లోకంలో సుఖ సంతోషాలతో బతికినట్లయితే చివరికి దేవుడు లేని వాడవుగా, దేవునితో సంబంధం లేని వాడవుగా ఎక్కడికి వెళ్ళ నరకానికి వెళ్ళవలసి వస్తుంది. ఆ నరకము బహు భయంకరమైన బాధ. చాలా నరకము ఉంది అంటే నమ్మరు, పరలోకం ఉంది అంటే నమ్మరండి. ప్రియమైన బిడ్డలారా, విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివినప్పుడు నరకము అలాగే పరలోకము ఉంది. నరకం అంటే నిత్యము వేదన పడేటువంటి స్థలము. మనం అందుకే బైబిల్ గ్రంథాన్ని చూసినప్పుడు ఆ నరకం ఎలా ఉంటుందో చాలా చోట్ల వివరించబడింది. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వాన్ని సృష్టించిన వాడు. ఆయనకి మరుగైంది ఏది కూడా లేదండి. అర్థమైందంటే ఆయనకి మరుగైంది ఏది లేదు. ఆయనకి మరుగైంది ఏది లేదండి. అన్నీ ఆయన ఎరిగిన వాడు, ఆయనే అన్ని సృష్టించిన వాడు, ఆయన నిర్మించిన వాడు. ఆయనకి కనబడిన వారి సృష్టి అన్నది ఏది లేదని దేవుని వాక్యం మనం చూస్తాం. అందుకే ఆయన నరకం గురించి స్పష్టంగా రాశాడు. నరకంలో జరిగిన సంఘటన, ఒక నరకానికి పోయిన వ్యక్తిని గురించి కూడా ఆయన రాశాడు. లూకా సువార్త ప్రియమైన 16వ అధ్యాయము చదివినట్లయితే, 16వ అధ్యాయంలో ప్రియమైన బిడ్డలారా 19 నుంచి 24 వరకు చదివినట్లయితే మనకి ప్రభు జరిగినటువంటి ఒక సంఘటన గురించి తెలియపరుస్తున్నాడు. అదేంటో మనం చదువుదాం ప్రియమైన బిడ్డలారా.
ధనవంతుడొకడుండెను.
ధనవంతుడు ఒకడు ఉండెను,
అతడు ఊదారంగు బట్టలను,
అతడు ఊదా రంగు బట్టలను,
సన్నపు నార వస్త్రములను ధరించుకొని,
సన్నపు నార వస్త్రం ధరించుకొని
ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
ప్రతిదినం బహుగా సుఖపడువాడు.
లాజరు అను ఒక దరిద్రుడుండెను.
లాజరు అని ఒక దరిద్రుడు నేను
వాడు కురుపులతో నిండిన వాడై
కురుపులతో నిండిన వాడై
ధనవంతుని ఇంటి వాకిట పడియుండి
ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి
అతని బల్ల మీద నుండి పడు
అతని బల్ల మీద నుండి పడు
రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపు నాకెను.
ఆ దరిద్రుడు చనిపోయి
ఆ దరిద్రుడు చనిపోయి
దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
దేవదూతల చేత అబ్రహాము రొమ్మునకు ఆనుకుంటూ కొనిపోబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు
అప్పుడు పాతాళములో బాధపడచ్చు
కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును
కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును
అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి,
అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి,
తండ్రివైన అబ్రహామా,
తండ్రివైన అబ్రహామా,
నా యందు కనికరపడి
నాయందు కనికరపడి
తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి
తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి
నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము,
నా నాలుకను చల్లార్చు లాజరుకు పంపుము,
నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి
నేను అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉండటాన్ని మనం చూస్తాం. అందులో ఒకడు గొప్ప ధనవంతుడు. ఆయన పని ఏంటంటే రోజు చక్కగా ఇష్టం వచ్చిన తింటూ ఇష్టం వచ్చిన సుఖపడుతుండేటువంటి వాడు. అయితే అదే టైంలో ఒక లాజరు అనేటువంటి దరిద్రుడు ఉన్నాడు. ఆయనకి ఇల్లు లేదు, ఒక స్థలము లేదు, సరైన వస్త్రాలు లేవు, సరైన తిండి లేదు, మరి తన యొక్క భార్య పిల్లలు ఎవ్వరూ లేరండి. అతని శరీరం అంతా భయంకర రోగము, కురుపులు. ఎంత భయంకరమైనటువంటి రోగం అంటే చివరికి అతనికి ఉన్నట్టు పుండ్లను కుక్కలు వచ్చి నాగుతుండేటువంటిది. ఆ కుక్కల నుంచి కూడా తను తాను కాపాడుకోనేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడండి. మరి అర్థమవుతుందండి? అయితే ఒక దినమున ఇద్దరు చనిపోయారు. ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడ్డాడట. అదే టైంలో అన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచి దేవుడు నమ్ముకున్న ఆయనను ఏమైంది ప్రియులారా? పరలోకములో దూతలు వచ్చి తీసుకొని పోయింది. ఎక్కడికంటే పరదేశం అనేటువంటి ప్రదేశానికి, లేదా అబ్రహాము దగ్గరికి. అబ్రహాం ఎవరంటే ప్రియులారా విశ్వాసులకు తండ్రి.
ప్రియులారా, అబ్రహాము రొమ్ములు ఆనుకోవడానికంటే ప్రియులారా, ఒక అలసి బాధల్లో భయముతో దుఃఖంతో ఉన్నటువంటి ఒక పసిబిడ్డను రొమ్ములు ఆనించుకున్నప్పుడు ఏ రీతిగా నెమ్మదిగా నిద్రపోతాడో, అంటే సుఖకరమైనటువంటి స్థలం అన్నమాట, ఆనందకరమైన స్థలము, బాధ లేని స్థలము, నెమ్మది పొందే స్థలం అన్నమాట. అక్కడికి లాజరు కొనిపోబడ్డాడు. అక్కడ వెళ్ళి ఏం చేస్తున్నాడంటే విశ్రాంతి, నెమ్మది పొందుతున్నాడు. కానీ ఈ లోకములో దేవుని తెలుసుకోకుండా ధనమే తన దేవుడుగా, అలాగే తన ఇష్టం వచ్చిన జీవిస్తూ సుఖపడుతూ జీవించినటువంటి ఆ ధనవంతుడు చనిపోయి ఎక్కడికి పోయాడు? పాతాళముకు వెళ్ళాడంట. పాద యేసులో ఉన్నాడండి, బహు భయంకరంగా వేదన పడుతున్నాడండి. నరకం అంటే వేదన పైన స్థలము. చివరికి ఆ మంటలో కాలిపోతూ ఉన్నాడు, దాహమేస్తూ ఉంది. చివరికి ఆ పైనున్న లాజరు చూసి ఏమన్నాడంటే, ఆ తండ్రి అయిన అబ్రహామా, నేనేమవుతున్నాను, దాహం నా గొంతు ఎండిపోతుంది, దయచేసి ఆ లాజరును పంపించు. అంటే వేలు చిటికిన వేలు అంట ఏంటంటే నీళ్ళలో ముంచి ఆ యొక్క చుక్క నీరు నా గొంతులో పోయాలి, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోద్ది. నేను చోట పడతానే వీళ్ళు అంత వేదన పడుతున్నారు ప్రియులారా. అది నరకం. కానీ ఇదే కాదు, శాస్త్రం కూడా ప్రియులారా కొన్ని సంవత్సరాల క్రితం, దాదాపు 50-60 సంవత్సరాల క్రితము, మీరు కావాలంటే నెట్లో కొట్టినా కూడా ఆ నరకం వారు కనుగొనేది మనకి తెలియ, మనకి దాన్ని దొరుకుతుంది. రష్యా సైబీరియా ప్రదేశంలో రష్యన్స్ ఒక పెద్ద బావిని తవ్వారు, ఎందుకంటే లోపల ఏముందో మరి కనుక్కోవడం కొరకు. ప్రియులారా, అనేక కొత్త విషయం తెలుసుకుందాం, భూమి లోపల ఏముందో అని తెలుసుకోవడం కొరకు పెద్ద డ్రిల్లింగ్ మిషన్తో డ్రిల్లింగ్ చేశారండి. అలా డ్రిల్ చేస్తాం ప్రియమైన పిల్లారా, కొన్ని వందల కిలోమీటర్ల లోపలికి, మీటర్ల లోపలికి వెళ్ళినప్పుడు ఒకేసారి వాళ్ళకి ఖాళీ స్థలం వచ్చేసింది. ఆ మిషన్ ఉట్టిగానే తిరుగుతుంది. ఆ శబ్దం చూసి ఏమైందో అని తిరిగి దాని ఆ మిషన్ తీసి చూసేటప్పటికి లోపల నుంచి ఏదో వేడి, భయంకర వేడి పొగలు రావటం ప్రారంభమైంది. ఏంటి ఇంత భయంకర పరిస్థితిని చూసినప్పుడు వాళ్ళు టెంపరేచర్ని తెచ్చి ఆ కెమెరాని పెట్టి మైక్ పెట్టి వాళ్ళ లోపలికి వదిలినప్పుడు ప్రియులారా, వాడు భయంకరమైన శబ్దం, అంటే కొన్ని వేల మంది బాధతో ఏడుపు బొబ్బలు పెట్టేటువంటి యొక్క ప్రియులారా శబ్దాన్ని వారు విని, ఆ శబ్దాన్ని కొంతమంది శాస్త్రజ్ఞులు భయపడి స్పృహ వచ్చి తప్పిపోయి స్పృహ తప్పి పడిపోయినటువంటి స్థితి కూడా కలిగిందండి.
ఇది ఆనాడు న్యూస్ పేపర్లో బీసీసీ న్యూస్, బీసీసీ కాదండి, క్రిస్టియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ అంటే సంస్థ ద్వారా ఏమైంది బయటికి బ్రాడ్కాస్ట్ చేయబడింది. ప్రియులారా, అది ఇప్పటికీ మీరు కావాలంటే నెట్లో మీరు చూడండి, డిస్కవర్ ఆఫ్ హెల్ అని కొడితే మీకు ఆ శబ్దము, ఆ విషయాలు కూడా మీకు దొరుకుతుంది. వెబ్సైట్లో కావచ్చు ప్రియులారా, యూట్యూబ్లో కావచ్చు, మీకు లభిస్తుంది. వారు చూసి చివరికి అక్కడ ఉన్నటువంటి ఒక క్రైస్తవ సాక్ష్యం ఏమనంటే, ఇది ఏదో కాదు, బైబిల్లో చెప్పబడేటువంటి నరకము ఇదియే అని డిక్లేర్ చేసి ప్రియులారా అతడు ప్రియులారా అక్కడి నుంచి బయటకు వచ్చి ప్రియులారా ఆ యొక్క ప్రియులారా క్రిస్టియన్ బ్రాడ్కాస్టింగ్ సంస్థకి ప్రియులు ఏం చేస్తారు, ఇంటర్వ్యూ ఇచ్చి అంటలో చెప్పాడు ప్రియులారా. ఎందుకంటే బైబిల్లో స్పష్టంగా చెప్తుంది పాతాళం కింద ఉంది అని. క్రింద ఉన్న పాతాళమును తప్పించుకొని బుద్ధిమంతుడు అంట పరమునకు వెళ్ళి మార్గాల్లో పరిగెత్తుతాడంట. మన సామెతలు చదివినట్లయితే అందులో రాయబడి ఉంది. ఇంకా అనేక చోట్ల రాయబడి ఉంది. పాతాళం ఎక్కడ ఉంటుంది? కింద ఉంది, కింద అగ్నిమయమై ఉంటుంది. మనం ఈ విధంగా చూసినప్పుడు బాధ మనము చదువుకున్నట్టయితే మీకు తెలుస్తుంది, ఈ భూమి మధ్యలో ఏముంది? లావా అనేటువంటి పదార్థం ఉంది, అగ్నిగోళము. ఈ లావ అందుకే అప్పుడప్పుడు బద్దలై, భూమి బద్దలై ఏమవుతుంది, బయటికి ప్రవహిస్తుంది. దాని అగ్ని పర్వతాలు లావా ప్రవహించడం చూస్తాం ప్రియులారా. అయితే ఆ నరకం ఉన్నటువంటి యొక్క ఆ నరకానికి ప్రజలు మనకు కనబడకపోవడానికి కారణం ఏంటంటే బైబిల్ చెప్తుంది, ఇది సజీవుల నేత్రములకు కనబడదు అని. ఈ నరకం ఎప్పుడు కనబడుతుందంటే మనం ఈ లోక నేత్రం మూయబడినప్పుడు, చనిపోయినప్పుడే ఆ నరకం అనేది కనబడుతుంది. ఎవరికి? యేసువు నమ్ముకోకుండా తమ తమ సొంత ఇష్ట ప్రకారం జీవించేటువంటి వారు చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తారని నరకానికి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. అదే ప్రభువు నమ్ముకొని యేసే మంచి కాపరి అని విశ్వసించి ప్రియమైన బిల్లారా ఆయన వెంబడించే ప్రజలు ఈ లోకల కళ్ళు మూయబడినప్పుడు పరలోక మహిమను చూసి పరలోకానికి వారు వెళ్తారు. ప్రియమైన బిల్లారా, ఈ కళ్ళతో చూడలేము. కొన్నిసార్లు దేవుడు తన భక్తులకి అప్పుడప్పుడు ఏం చేస్తాడు, కొన్ని దర్శనాల ద్వారా చూపిస్తూ ఉంటాడు. అది ఉట్టి కొన్నే విషయాలు. ప్రేమ అన్నిటికన్నా ముఖ్యముగా పరిశుద్ధ గ్రంథాన్ని మనం బాగా చదివినప్పుడు పరలోకం ఎలా ఉంటుందో, నరకం ఎలా ఉంటుందో, పరలోకం ఉండేటువంటి స్థితి ఏంటిది ప్రియులారా, నరకంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటిదని పరిశుద్ధ గ్రంథం క్లియర్గా తెలియపరుస్తుంది. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా ప్రియమైన పిల్లారా, మనకు మంచి కాపరి యేసు మనం ఏం చేస్తాడు, శాంతికరమైన జలంలో నడిపించేవాడు. తర్వాత మనం తన మహిమలో చేర్చుకునేవాడు.
ఆయన జీవజల బుగ్గలేదు నడిపించేటువంటి వాడు. అక్కడ ప్రియులారా మనం చదివిన రీతిగా ప్రియులారా ఏం లేదంట, పరలోకంలో ఏం లేదండి, ఆ నిత్యత్వంలో ఏం లేదు ప్రియమైన పిల్లారా. 7వ అధ్యాయం 16వ వచనంలో వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు, సూర్యుడైనను ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఏలయనగా సింహాసనముల మధ్య ఉన్న గొర్రె పిల్ల వారికి కాపరి అయి జీవ జలముల బుగ్గల యొద్ద వారిని నడిపించును. దేవుడే వారి కళ్ళ నుండి ప్రతి బాష్పబిందును తుడిచివేయును. అక్కడ ఏముండదంట ప్రియులారా? ఆకలి ఉండదంట, దాహం ఉండదంట, సూర్యుడు ఉండదంట, చంద్రుడి యొక్క ఎండైనను ఏ వడగాలేని వారికి తగలదంట. ఇంకా కొన్ని విషయాలు పరలోకంలో ప్రియులారా లేనటువంటిది మనం చదువుతాం చూడండి. ఇదే ప్రకటన గ్రంథము ప్రియమైన బిల్లారా, ఇదే ప్రకటన గ్రంథము 3వ వచనం చదువుదాం. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారికి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప విందును తుడిచివేయును. ఎప్పుడైతే పరలోకంలో మనం వెళ్తున్నామో, పరలోకంలో ప్రియమైన ద్వారా దేవుడు మన మధ్య నివసిస్తాడంట. ఎంత గొప్ప సంగతి చూడండి. దేవుడు అంటే మన మధ్య నివసిస్తాడంట, దేవుడు మనతో ఉంటాడంట. తర్వాత రాయబడిన మాట ఏంటంటే, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప విందును తుడిచివేయను. బహుశా ఈ లోకంలో నీకు అనేక రకాల కష్టాలు, శ్రమలు, బాధలు, వేదనలు, దుఃఖము ఉండవచ్చును. కానీ ఇవన్నిటికి ముగింపు ప్రియులారా ఎప్పుడంటే మన యొక్క తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, పరలోకానికి వెళ్ళినప్పుడు అండి. ఆ పరలోకానికి వెళ్ళాలంటే ప్రియమైన బిడ్డలారా, కేవలం నువ్వు ప్రభువైన యేసుక్రీస్తును మాత్రం విశ్వసించవలసిన వారే ఉన్నావు. విశ్వసించడమే కాకుండా నువ్వేం చేయాలి? ఆయన్ని వెంబడించవలసిన వాడవై ఉన్నావు. ఎందుకంటే ఆయన వెంబడించినప్పుడే, ఆయన త్రోవ నడిచినప్పుడే నీవు ఆయన ఉండే స్థలానికి ఏం చేయగలడు, నిన్ను తీసుకొని పోగలడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా బాగా అర్థం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే అంటున్నాడు, ఆయన ఏంటి, వారికి దేవుడై ఉంటాడు, వారికి తోడై ఉంటాడంట. అర్థమవుతుందండి? వారి కన్నుల ప్రతి బాష్ప విందును ఏం చేయాలి? తుడిచివేయను. మరణం ఇక ఉండదు, మరణమే లేదండి. ఈ లోక జీవించిన కాలం కూడా మరణ భయం మనం వెంబడిస్తూ ఉంటుంది. చిన్న దగ్గు వస్తే భయము, చిన్న నొప్పి వస్తే భయము, ఎందుకో చనిపోతామేమో, ఏమైతే మేమంటే భయము కలుగు జీవిస్తా ఉన్నాడు మానవుడు. కానీ పరలోకంలో ఈ భయం, మరణ భయము లేదండి, దుఃఖము లేదంట, ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెను అనే సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఎంత గొప్ప ధన్యత ప్రియమైన సహోదరి సహోదరులారా.
ఇవన్నీ లేనిటువంటి స్థలం ఒకటే ఒకటి, పరలోక రాజ్యం. అక్కడికి ఈ కాపరి నేనేం చేస్తాను నడిపించాలని కోరుకు. అందుకే మనము ఆ మంచి కాపరిని ఏం చేయాలి, మనం నమ్మి ఆయన వెంబడించాలి. ఈ విషయాన్ని ఏ ఒక్కరు కూడా మర్చిపోవడానికి వీలు లేదన్న విషయాన్ని మర్చిపోకూడదు ప్రియమైన పిల్లారా. అందుకనే ఆయన మంచి కాపరి, ఆయన నమ్ముకున్న వారికి ప్రేమాల ఈ లోకంలోనూ పరలోకంలో కూడా నిత్యమైనటువంటి కృపా కాపుదల నిరంతరం ఉంటుంది. అందుకే ఆయన మంచి కాపరి. మనం అందరూ ఆయన గొర్రెలాగా ఏం చేద్దాం, లోబడిని వెంబడిద్దాం, అది ఎదుగుదాం. ప్రభు మనందరికీ తోడై నడిపించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం నుండి ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని నేర్చుకున్నాం. ఎందుకు మన ప్రభు నమ్ముకోవాలి? ఎందుకంటే ఆయన మంచి కాపరి, ఆయన గొప్ప కాపరి, ఆయన మలిపించే కాపరి, ఆయన మనకు అన్ని సమకూర్చే కాపరి, శాంతి సమాధానం ఇచ్చే కాపరి, నీతిని అనుగ్రహించే కాపరి, స్వస్థపరిచే కాపరి, శత్రువుల చేతను విడిపించే కాపరి, ఆ తర్వాత ఆయన మహిమగల రాజ్యంలో నడిపించే కాపరి. ఇంత గొప్ప కాపరి ఎవరున్నారు ప్రియమైన బిడ్డ ఈ లోకంలో? ఇంత మంచి దేవుడు ఎవరున్నారు? అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ప్రియ సహోదరి సహోదర, దావీదంత రాజు, శక్తివంతుడు, జ్ఞానవంతుడు, బలవంతుడు సైతము ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నేను గొర్రెను, నువ్వు నా కాపరికి నడిపించు, నీవే నా కాపరికి ఉండాలి, నన్ను కాయాలి, మేపాలి, నేను నిన్ను విశ్వాసం ఉంచి నీ స్వరం విని వెంబడిస్తానయ్యా అని ఒక విశ్వాసముతో ప్రభు చేతి తను అప్పగించుకున్నాడు. ఆ కీర్తన చూసినప్పుడు ఆయన ఎంత విశ్వాసముతో ఆయన నమ్ముకున్న కాపరి విషయంలో ఆయన కీర్తిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. అదే మనం కూడా ఆయన విశ్వాసం ఉంచి కీర్తనకారుడైన దావీదు కీర్తిస్తున్నట్టుగా మనందరం కీర్తిద్దాం. దావీదు నడిపించిన దేవుడు మనం కూడా మరణాంతం వరకు, వృద్ధాప్యం వరకు కూడా నడిపించి ఆయన మహిమలో చేర్చు సమర్థవంతుడు. అటువంటి కృప ఇవ్వమని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ పాసను కూడొచ్చుంటే ప్రతి యవనస్తుడి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. దీవించమని అడుగుతున్నాం. దావీదు గెరిది కాపరిగా ఉన్నావో ప్రభు, అది వీళ్ళందరికీ కాపరిగా ఉండి నడిపించు. నీ బిడ్డ కూడా ప్రభు దావీదు ప్రభా నేను ఎలాంటి కాపరిగా అంగీకరించాడో, నువ్వు ఏ రీతిగా ఆయన పట్ల వ్యవహరించబోతున్నావో అవన్నీ కూడా ఆయన వివరిస్తూ నిన్ను కీర్తించిన రీతిగా ఈ వాక్యమైన ప్రతి ఒక్క యవన యవరాలను కూడా అటు రీతిగా నేను నమ్మికించి, నిన్ను సేవించి, నిన్ను కీర్తించి, నిన్ను మహింపరచడానికి గొప్ప కృప చూపించి సహాయం చేయండి. వారిని తోడుగా ఉండి నడిపించాలి. యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడా వచ్చిన మీకు అందరికీ, బహు సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియమైన బిడ్డలారా, ప్రభు.